అందరికీ నమస్కారం అండి. మన హిందూ సంప్రదాయంలో దాన ధర్మాలకు ఎంతో ప్రాముఖ్యత ఉంది. చాలామంది దాన ధర్మాలు చేసినట్లయితే జన్మజన్మల పాపాలను పోగొట్టుకోవచ్చని నమ్ముతుంటారు. మనం చేసే దానాల వల్ల ఈ జన్మలోనే కాకుండా పూర్వజన్మలో చేసిన పాపాలు కూడా నశించిపోతాయి. అయితే దానం చేసేటప్పుడు కొన్ని వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో దానం చేయకూడదు. దానం చేయకూడని వస్తువులు ఏంటో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఒక చిన్న రిక్వెస్ట్ అండి, మీరు గనక మా ఛానల్ మొదటిసారి చూస్తున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేషన్ చేసుకుంటే మేము పెట్టే వీడియోలన్నీ కూడా మీకు ముందుగానే నోటిఫికేషన్గా వస్తాయి. ఇక లేట్ చేయకుండా దానం చేయకూడని వస్తువులేంటో ఇప్పుడు మనం తెలుసుకుందాము. కొన్ని దానాలు చేసినట్లయితే జీవితంలో పుణ్యాన్ని పొందవచ్చు. అయితే కొన్ని దానాలు చేసినట్లయితే మన ధనాన్ని కోల్పోయి దుఃఖాన్ని అనుభవించడం జరుగుతుంది. చీపుర్ని గనక దానం చేసినట్లయితే ధన నష్టము, పేదరికం కలుగుతుంది. పుల్లలు దానం చేస్తే అశుభము, కీడు. కత్తెర దానం చేసినట్లయితే అపార్థాలు, మానసిక అశాంతి కలుగుతాయి. కత్తులు గనక దానం చేస్తే నిందలు కలుగుతాయి. పాత వస్తువులు గనక ఎవరికైనా దానం చేస్తే ధనం నిలవదు. విరిగిపోయిన వస్తువులను దానం చేసినట్లయితే దరిద్రము, ఇంట్లో ఎలాంటి అభివృద్ధి ఉండదు. ప్లాస్టిక్ వస్తువులను కనుక దానం చేసినట్లయితే జీవితంలో పాతాళానికి పడిపోతారు. చీకటి పడిన తర్వాత ఎలాంటి పరిస్థితుల్లో దానం చేయకూడని కొన్ని వస్తువులు ఉన్నాయి. అలాంటి వాటిలో పెరుగు, డబ్బు, పసుపు, కుంకుమ వీటిని కనుక దానం చేసినట్లయితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి నిలవదు. అందువలన ఈ వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా దానం చేయకూడదు. ఈ వీడియోలో చెప్పిన వస్తువులను ఎట్టి పరిస్థితుల్లో కూడా దానం చేయకూడదు.